ఏం చూస్తున్నా రాక్సీ? అక్కడ ఏముంది? మీ ఫ్రెండ్స్ ఉన్నారా? కిందికి వెళ్తావా? ఏం చేస్తావు కిందికి వెళ్ళి? మీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తావా? ఎంజాయ్ అంటే ఏంటి? నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? చూసావా? బయట వర్షం పడుతుంది నాన్న. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడే స్టార్ట్ అవుతుంది వర్షం. వర్షం పడితే తడిసిపోతావు కదా. సో ఇక్కడే కూర్చొని ఎంజాయ్ చేయి, బయటికి వెళ్తే తడుస్తావు, ఓకేనా? ఫుల్ ఎంజాయ్ చేయి. చూడు బయట వాతావరణం ఎలా ఉందో, ఎక్సలెంట్గా ఉంది కదా, అద్భుతంగా ఉంది కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయమని, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పు రాక్సీ. నీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమను. Roxy RRR, please subscribe, like చేయండి, షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. చేయొద్దా మరి? తోక ఎందుకు అలా ఊపుతున్నావు? త్వరగా చేయమనా? ఓకే, త్వరగా అంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అంటే యాక్టివేట్ చేయండి. Please like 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 like. ఏంట్రా తోక ఆపేవు? ఊపు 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 ఊపు. ఏంట్రా తోక నెమలపించేలా ఉంది.